లక్ష్యాన్ని నిర్దేశించుకొని ప్రతి విద్యార్థి తమ భవిష్యత్తుకు బాట వేసుకోవాలని రాంచీ న్యాయ కళాశాల విశ్రాంత ఉపకులపతి వి కేశవరావు అన్నారు గాజువాక చైతన్య డిగ్రీ మరియు పీజీ కళాశాల ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు స్థానిక టిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా కేశవరావు పాల్గొని మాట్లాడుతూ నేటి మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని దానికి మూల కారణం చదువుకున్న విద్యేనని అన్నారు విద్యార్థులను తీర్చిదిద్దడంలో కళాశాల యజమాన్యం యొక్క శ్రమ కఠోర దీక్ష ప్రశంసనీయమనేదని కొనియాడారు భవిష్యత్ అంతా ఏఐ మరియు మెషిన్ లెర్నింగ్ మీద ఆధారపడి ఉందని తెలిపారు ఈ సందర్భంగా పీజీ మరియు యూజీలో ఉత్తమ ర్యాంకులు సాధించిన ఐ రమ్య బి మౌనికకు మంత్రి రమాభాయ్ గోల్డ్ మెడల్ను మరియు లక్ష్మీ ప్రసన్నకు గోల్డ్ మెడల్ను అందజేసి సత్కరించారు శ్రీ పూజ ఎడ్యుకేషనల్ సొసైటీ ఉపాధ్యక్షులు శకుంతల అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మంత్రి శ్యామ్ ప్రసాద్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ చంద్రమహాలక్ష్మి కరస్పాండెంట్ విజయలక్ష్మి డైరెక్టర్ కామేశ్వరి మరియు అధ్యాపకులు పాల్గొన్నారు ఎడ్యుకేషనల్ సొసైటీ వారు పీజీ అండ్ డిగ్రీ కాలేజ్ వారు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు ఒక వ్యవస్థ యొక్క జీవితంలో ఇరవై తొమ్మిది సంవత్సరాలు పెద్ద కాలం కాకపోవచ్చు కానీ మొట్టమొదటి ఇరవై తొమ్మిది సంవత్సరాలు కాస్త క్లిష్టతరమైన కాలం ఆ క్లిష్టతరమైన కాలాన్ని ఎనిమిది మంది విద్యార్థులతో మొదలుపెట్టిన ఈ వ్యవస్థ ఈరోజు పన్నెండు వందల మంది విద్యార్థులకు చేరింది అంటే ఆ పురోగతి వెనకాతల ఎంతమంది తాలూకా శక్తి అవుతుందో మనకు తెలుసు వారందరినీ మనం ఈరోజు జాప్యం చేసుకుంటూ ఇదే విధంగా ఇంకా ప్రతి సంవత్సరం అభివృద్ధి చెందాలని తెలుసుకుంటూ వారికి మనందరి తరఫున నా తరక ధన్యవాదాలు కాలేజ్ ఫర్ ఉమెన్ అనేది ఎంతో దీంతో పైకి వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఆరులోని దీన్ని మొదలు పెట్టాము చాలా తక్కువ మంది విద్యార్థులతో కానీ రోజు రోజు మా యొక్క మేనేజ్మెంట్ శ్రమ తర్వాత టీచింగ్ స్టాఫ్ ప్రిన్సిపల్ అందరూ వెనకొండబట్టి దీన్ని ఒక ఎత్తుకి తీసుకెళ్ళగలిగాము ఈరోజు ఇక్కడ గాజువాగ ఏరియాలోని తల్లిదండ్రుల సపోర్టు లోకల్ సపోర్టు అందరూ ఇది ఉండబట్టి మేము ఇంత పైకి ఎత్తి ఎదిగామనేసి అనుకుంటున్నాను నేను శకుంతలా నేపారు ప్రెసిడెంట్ ఆఫ్ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ పూజా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ సో ఈ జీవి నారాయణరావు గారు వెనకాతల ఉండి మమ్మల్ని ముందుకి నడిపించారు వీఆర్ వెరీ గ్రేట్ఫుల్ టు హిమ్ గోల్డ్ మెడల్స్ ఇచ్చారు మేడం మంత్రి రామారావు గారు తనకి విచ్చ అంటే చాలా ఇష్టం ఎస్పెషలీ ఆడపిల్లల విచ్చ ఉంటే ఎంతో సాధించవచ్చు అనే ఉద్దేశంతో ఈ మారుమూల ప్రదేశంలోని స్థాపించారు పంతొమ్మిది వందల తొంభై ఆరులోని అదేవిధంగా అప్పటి నుంచి గోల్డ్ మెడల్ అనేది ఇవ్వాలి వాళ్ళలోని ఒక చైతన్యం రావాలి వాళ్ళు ఒక ఉత్సాహం నింపాలి అనేసి వాళ్ళు ఒక పోటీతత్వం రావాలి అనే ఉద్దేశంతో అతని భార్య శ్రీమతి మంత్రి రామాబాయి పేరు మీద గోల్డ్ మెడల్ అవార్డు చేశారు డిగ్రీలోనే చేశారు పీజీ కాలేజ్కి మా కాలేజ్ మొదలైన దగ్గర నుంచి ఈ రెండు మెడల్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది సో ఈ అమ్మాయి ఆడపిల్లలు అనేది వాళ్ళు ఎక్కడా కూడా వెనకంచి వేయకుండా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఎంతో ప్రేమతో ఎంతో దీనితో అతను ఈ గోల్డ్ మెడల్ని ఉద్దేశించారు అతని ఇవ్వడంతో ప్రతి సంవత్సరం వాళ్ళ కుటుంబం సభ్యుడిగా నేను ఆయన కూతుర్ని డాటర్ని మా బ్రదర్ శ్యామ్ప్రసాద్ ఆ తర్వాత కంటిన్యూ చేస్తున్నాము ఈ గోల్డ్ మెడల్స్ అలాగే జీవి నారాయణరావు గారు కూడా వాళ్ళ నాన్నగారి పేరు మీద వాళ్ళ తండ్రి గారి పేరు శ్రీ నేట్ శ్రీ రామ్దాస్ గారు అతని పేరు మీద అతను కూడా అవార్డు ఇవ్వడం మొదలుపెట్టారు సో ఈ విధంగా అవార్డ్స్ ఇస్తూ పిల్లల్ని మేము ప్రోత్సహిస్తూ ముందుకి తీసుకొని